అందరికీ నమస్కారం. మరి రేపు తొమ్మిదో తేదీ డిసెంబర్ సోమవారం నాటు మెగా జాబ్ మేళాని గరివిడిలో కండక్ట్ చేయడం జరుగుతుంది. చీపురుపల్లి నియోజకవర్గంలో కళా వెంకట్రావు గారు ఎమ్మెల్యేగా గెలిస్తే, కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఏర్పడిన తర్వాత పెద్ద ఎత్తున మరి జాబ్స్ ఇస్తామని చెప్పి ఆ రోజు మాట ఇవ్వటం జరిగింది. మరి ఆ మాటకు అనుగుణంగానే రేపు తొమ్మిదో తేదీ డిసెంబర్ నాడు మెగా జాబ్ మేళాని గరివిడి మండలం కేఏఆర్ ఫంక్షన్ హాల్లో మరి చేపట్టడం జరుగుతుంది. కాబట్టి పెద్ద ఎత్తున మరి యువత అందరూ కూడా వచ్చి పాల్గొనాలని చెప్పి కోరుకుంటున్నాము. ఈ కంపెనీస్ ఏవైతే రాబోతున్నాయో దాంట్లో ముఖ్యమైనవి అరబిందో, అలానే మరి సినర్జీస్, యోకోమో, అదేవిధంగా మరి హెటిరో కూడా రాబోతున్నాయి. అలాగే ఇంకో ఇంకొన్ని కంపెనీస్ కూడా రాబోతున్నాయి అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా వీటికి క్వాలిఫికేషన్ యువతకు కావాల్సింది ఏంటంటే టెన్త్ పాస్ అయితే చాలు. టెన్త్, ఇంటర్మీడియట్, బీటెక్, అలాగే ఐటీఐ చేసిన విద్యార్థులందరికీ కూడా ఇది మంచి అవకాశం. కాబట్టి మరి ఏదైతే నిరుద్యోగులు ఉండి పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఒక నమ్మకంతో ఓట్లేసి.